హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని వారాహి అమ్మవారిని అయితే వేడుకుందాము. మీకు అందరికీ తెలిసిన విషయమే, మీరందరూ కూడా వారాహి అమ్మవారికి పూజలు చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. అయితే ఈ వారాహి నవరాత్రులలోన మన దేవీపురంలోన వారాహి అమ్మవారికి అయితే విశేషంగా వారాహి నవరాత్రులు అయితే జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజైతే ఇంకా విశేషంగా హారతులు, అమ్మవారికి పూజ, అభిషేకాలు అన్నీ చాలా బాగా జరిగాయి. మహిళలందరూ చాలా ఎక్కువ మంది మంచి మంచి చక్కగా అలంకరించుకొని హారతులతో అమ్మవారికి అయితే ఈరోజు నీరాజనాలు అయితే ఇచ్చారు. అలాగే దేవి ఆశ్రమం అంతా మొత్తం రాజరాజేశ్వరి అమ్మవారికి, వారాహిదేవికి, అలాగే 108 శివలింగాలకి అన్నిటికి కూడా హారతులు అయితే సువాసినీల చేత చాలా వైభవోపేతంగా గురువుగారు అయితే జరిపించారు. ఈ వీడియో చూడడం అయితే మీ అదృష్టము. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. చాలా విశేషంగా అభిషేకాలు, హారతులు అన్నీ ఉంటాయి. ఇప్పుడైతే మనము దుర్గాస్తుతితో ఈ వీడియో అంతా మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మా శోక దుఃఖ నివారిణి హే సర్వమంగళకారిణి హే చండముండ విహారిణి తుహి శుంభ నిశుంభు సంహారిణి హే మహిషదానవమర్దిని కాళీ హై తూహి కపాలిని హే మాతు సృష్టి సృజని కరే తుహి దానవోం కదలన కరే దుర్గా తుహి లక్ష్మీ తుహి తుహి సరస్వతీ క స్వరూపు హై కణ కణ మే తూ హి సమాయి హై తుహి చాము హై తుహి ధూపు హై హే చిత్తపురిణి నమస్తుతే హే జ్వాలదేవి నమస్తుతే చాముండదేవి నమస్తుతే మా శారవాణి నమస్తుతే కామాక్షి దేవి నమస్తుతే మీనాక్షి దేవి నమస్తుతే తుహి యోగ భక్తి నమస్తుతే హే సర్వశక్తి నమస్తుతే నమస్తుతే నమస్తుతే.
నమస్తుతే నమస్తుతే. ఇలాగైతే అద్భుతంగా వారాహి అమ్మవారి పూజ అయితే ఈరోజు మన దేవి ఆశ్రమంలో గురువు గారి చేతుల మీదుగా, పండితుల చేతుల మీదుగా అయితే జరిగింది. విశేషంగా మహిళలందరూ పాల్గొని అమ్మవారికి హారతులు, అభిషేకాలు అవి అయితే చేశారు. అలాగే హారతులు పట్టుకొని అమ్మవారి దేవాలయం చుట్టూ తిరిగి వారాహి అమ్మవారికి అయితే విశేషంగా ఈరోజైతే పూజలు మహిళలందరూ చేశారు. ఈ నిజంగా అసలు కన్నుల పండుగగా ఉందన్నమాట. ఇది చూస్తే చాలు మన జన్మ ధన్యమైపోతుంది. అలాగే కోటి పారాయణాలు కూడా ఈ దేవాలయ విధానాలను అనుసరించి జరుగుతున్నాయి. అలాగే కోటిలింగాల దేవాలయం కూడా నిర్మాణంలో ఉన్నది. వీటికి సంబంధించిన వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఉంటాయి. ఈ ఛానల్లోన మనకి నవకోటి ఖడ్గమాల పారాయణం కూడా జరుగుతుంది. వాటికి సంబంధించిన పూజలు, యజ్ఞాలు, యాగాలు అయితే త్వరలో జరగనున్నాయి. ఆ విశేషాలన్నీ గురువుగారు తెలియచేస్తారు. నేను మన ఛానల్లో ఈ దేవాలయానికి సంబంధించిన వీడియోస్ అయితే చాలా ఉంటాయి. మీరందరూ దేవి ఆశ్రమం వీడియోస్ అని ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే అన్నీ ఉంటాయి. మీకు ఎప్పుడైనా వీలుంటే మీరు ఎంత దూరంలో ఉన్నా సరే ఈ ఆశ్రమాన్ని అయితే ఒకసారి వచ్చి దర్శనమైతే చేసుకుంటే చాలా మంచిది. అంత మహిమగల అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీరందరూ తప్పకుండా జీవితంలో ఒక్కసారైనా ఈ ఆశ్రమానికి రావాల్సిందిగా నేను అనుకుంటున్నాను. ఎవరికి వీలైతే వీలుని బట్టి దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఎలాగో ప్రతి పౌర్ణమికి విశేషంగా 1001 శ్రీచక్రాలకి శ్రీచక్రార్చనలు జరుగుతాయి. అలాగే అమ్మవారికి శ్రీచక్రార్చన జరుగుతుంది. శ్రీచక్ర మహామేరు ఉంది, ఆ మేరువుకి పూజలు జరుగుతాయి, విశేష హారతులు జరుగుతాయి. అందులో భాగంగానే ఈ వారాహి నవరాత్రుల్లో వారాహి అమ్మవారి పూజలు అమ్మగారు గురువుగారు అయితే దగ్గరుండి ఎంత చక్కగా చేస్తున్నారు. నిజంగా చూడాలంటే రెండు కళ్ళు చాలవు. వారాహి నవరాత్రులలో వారాహి అమ్మవారిని మన ఇంటిలో ఒక దీపం పెట్టుకున్నా, అలాగే దేవాలయాల్లో పూజలకు మనం హాజరైన ఎంతో విశేషంగా కరుణ కురిపిస్తారు ఆ అమ్మవారు. మీరందరూ ఒక్కసారైనా సరే ఈ 9 రోజులలో వారాహి అమ్మవారికి లలిత అమ్మవారి ఫోటో పెట్టుకునైనా దీపం, ధూపం, నైవేద్యాలు, కనీసం పంచోపచార పూజ అయినా చేసుకుంటే చాలా చాలా మంచిది. మనందరము అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఆ అమ్మవారి దీవెనలు మనందరిపైన ఎప్పుడూ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, అమ్మవారి అనుగ్రహం మనకి తప్పకుండా కలుగుతుంది.
ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాః స్మతాం రౌద్రాయై నమో నిత్యాయై గౌర్యై ధాత్ర్యై నమో నమః. జ్యోత్స్నాయై చేందురూపిణ్యై సుఖాయై సతతం నమః. కళ్యాణ్యై ప్రణతాం వృద్ధ్యై సిద్ధ్యై కుర్మో నమో నమః. నైరుత్యై భూభృతాం లక్ష్మ్యై సర్వాణ్యై తే నమో నమః. దుర్గాయై దుర్గపారాయై సారాయై సర్వకారిణ్యై ఖ్యాత్యై తథైవ కృష్ణాయ ధూమ్రాయై సతతం నమః. అతిసౌమ్యాతిరౌద్రాయై నతాస్తస్యై నమో నమః. నమో జగత్ప్రతిష్ఠాయై దేవ్యై కృత్యై నమో నమః. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు చేతనీ నేత్యభిధీయతే నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు క్షాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు జాతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు తుష్టిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఇంద్రియాణామధిష్టాత్రి భూతానాం చాఖిలేశియా భూతేషు సతతం తస్య వ్యాప్తిదేవ్యై నమో నమః. చితిరూపేణ యా కృత్స్నామేతద్వ్యాప్తస్థితా జగతు నమస్తస్యై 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 నమో నమః. సుతాసురైః పూర్వమభీష్టసంశ్రయా తదా సురేంద్రేణ దినేషు సేవితా కరోతు సా నః శుభహేతురీశ్వరి శుభాని భద్రాణ్యభిహంతు చాపదః. యా సాంప్రతం చోద్దతదైత్యతాపితై రస్మాభిరీసా చ సురైర్నమస్యతే. యా చ స్మృతా తక్షణమేవ హంతి నః సర్వాపదో భక్తి వినమ్రమూర్తిభిః. ఓం శాంతి శాంతి శాంతి. ఇంత విశేషంగా అయితే వారాహి నవరాత్రులు అయితే దేవి ఆశ్రమంలోన జరుగుతున్నాయి. చాలా అద్భుతమైన నవరాత్రులు అన్నమాట. ప్రతి సంవత్సరం కూడా విశేషంగా ఇక్కడ అన్ని నవరాత్రులు కూడా గురువుగారి చేతుల మీదుగా జరుగుతాయి. ఇక్కడ నుంచి అయితే మంచి మంచి అమ్మవారి తాలూకా ఆధ్యాత్మిక కార్యక్రమాలు అయితే జరుగుతాయి. ఈ ఆశ్రమంలోన చాలా విశేషమైన పూజలు జరుగుతాయి. అమ్మవారికి ప్రతి శుక్రవారము అలాగే వేకువజామున పాలాభిషేకం కన్నుల పండుగగా జరుగుతుంది రాజరాజేశ్వరి అమ్మవారికి. అలాగే ప్రతి పౌర్ణమికి శ్రీచక్రార్చన చాలా విశేషంగా జరుగుతుంది. ఆ అమ్మవారిని అలా చూస్తుంటే అమ్మ మనతో మాట్లాడినట్టే అనిపిస్తుంది. అలాగే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా మనకి. అమ్మవారి అనుగ్రహం కావాలంటే మనము ధార్మికమైన కోరికలు కోరుకొని అమ్మవారిని మనసారా ధ్యానించుచు ఈ నవరాత్రుల్లోన కనీసం ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా దీపారాధన చేసుకుంటే చాలా విశేషమైన ఫలితం అయితే మనకి కలుగుతుంది. సర్వే జన సుఖినోభవంతు. అందరూ శుభ్రంగా ఉంటే కదా అమ్మని అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే ప్రార్థించుకొని ఈ వీడియో చాలా విశేషము. ఇది పూర్తిగా మీరు చూసినట్లయితే మీరు వారాహి నవరాత్రులు చేసిన ఫలితము మీకు తప్పకుండా కలుగుతుంది.